శుభవార్త. అవును, AP లో ఉన్న ప్రజలందరూ కూడా శుభవార్త అయితే చెప్పారు. 24 నుంచి ఆధార్ ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేయబోతున్నారు. అవును, ఆంధ్రప్రదేశ్లో ఫిబ్రవరి 24 నుంచి ఆధార్ ప్రత్యేక శిబిరాలు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. అన్ని జిల్లాల్లో కూడా ఈ నెల 24 నుంచి 28 వరకు కూడా ఆధార్ నమోదుకు ప్రత్యేక శిబిరాలు అయితే ఏర్పాటు చేయాలని కలెక్టర్లకు గ్రామ వార్డు సచివాలయ శాఖ సంచాలకులు శివప్రసాద్ సూచించారు. 6 ఏళ్లలోపు చిన్నారుల పేర్లతో కొత్తగా ఆధార్ నమోదు, పాత వాటి నవీకరణకు వీలుగా ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 6 ఏళ్లలోపు ఉన్న 8,53,486 మందితో ఆధార్ నమోదు చేయాల్సి ఉందని వివరించారు. 5 నుంచి 15 ఏళ్లలోపు, 15 ఏళ్ల పైబడిన వారికి కూడా సంబంధించి 42.10 లక్షల ఆధార్ నమోదు పెండింగ్లో ఉన్నట్లు కూడా చెప్పారనమాట. ఎందుకంటే 5 నుంచి 15 సంవత్సరాల వారు మరొకసారి అయితే రెండోసారి చేసుకోవాలి. అదేవిధంగా 15 సంవత్సరాలు పైబడిన వారు మరొకసారి అయితే చేసుకోవాలన్నమాట. అదేవిధంగా 6 సంవత్సరాల లోపున్న వారు కొత్తగా చేసుకోవాలి. ఇలా అందరూ కూడా అయితే రెన్యువల్ అయితే చేసుకోవాలి. పాతవారు కొత్త వారు అయితే తీసుకోవాలి. అందుకోసం ప్రత్యేకంగా ఆధార్ ప్రత్యేక శిబిరాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాలు ఏర్పాటు చేస్తారనమాట. దాన్ని బట్టి మీకు అన్ని జిల్లాల్లో కూడా 24 నుంచి 28 వరకు అయితే ఉంటాయి. సో స్థానికంగా మీ గ్రామ వార్డు సచివాలయాల వివరాలు అయితే తెలుస్తాయి మీకు 24 నుంచి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.